Hello friends, welcome to Try My T V. ఇవాళ మనము ఈ SONIAGANDHI RAHUL గాంధీపై NATIONA HERALD సంబంధించిన ED కేసులు నిలబడతాయా? నిలబడితే దాని పరిణామం ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్ పార్టీపై ఈ ED కేసుల ప్రభావం ఎంతవరకు ఉంటుంది? ప్రాక్టికలీ ఈ ED కేసులు సుబ్రహ్మణ్యం స్వామి విత్డ్రా చేసుకుంటే అవుతుందా? ED కేసులు నిజంగానే SONIAGANDHI అండ్ RAHUL గాంధీకి శిక్ష పడుతుందా ఈ కేసులలో? ఇవన్నీ మిలియన్ డాలర్ క్వశ్చన్స్. ఏదో రోజు ఈ కేసు ఫైనల్ హియరింగ్ కావాల్సిందే. టెక్నికాలిటీస్ అబ్జర్వ్ చేస్తే ఈ కేసులో RAHUL గాంధీకి SONIAGANDHIకి శిక్ష తప్పదు. అయితే ఈ శిక్ష పడక ముందు RAHUL GANDHI SONIAGANDHI గవర్నమెంట్తో ఏదైనా చివే చివరి నిమిషం ఒప్పందం చేసుకుంటారా, లేదా శిక్ష పడితే జైలుకి వెళ్తారా? ఈ జైలుకు వెళ్ళటం వల్ల కాంగ్రెస్ పార్టీ సానుభూతి పొంది ఏదైనా ఆ సానుభూతి వల్ల పొలిటికల్గా ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుంటుందా? అసలు దీంట్లో పొలిటికల్ అడ్వాంటేజ్ సాధ్యమేనా? అంటే ఒక కేసు సుబ్రహ్మణ్యం స్వామి అనే వ్యక్తి తొవ్వి తీసి దాన్ని అల్టిమేట్ జడ్జ్మెంట్ వైపు తీసుకెళ్తుంటే దాని అడ్వాంటేజ్ బీ బీజేపీ తీసుకోగలదా? బీజేపీకి ఈ కేసుకు ఏ సంబంధం లేదు కనుక బీజేపీ రంగంలోకి ఎంటర్ అయి ఈ ఇద్దరికి శిక్ష పడేలా చేసి ఆ శిక్షను అమలయ్యేలా చూసుకుంటూ కాంగ్రెస్ పార్టీని వీక్ చేయగలదా? ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. దానికి విడివిడిగా సమా సమాధానాలు ట్రైమై టీవీ ద్వారా మనం వెతికే ప్రయత్నం చేద్దాం. ప్రాక్టికలీ SONIAGANDHI RAHUL GANDHI కి ఈ కేసులో ఫైనల్ జడ్జ్మెంట్ ఎలా ఉంటుందో వాళ్ళ లాయర్స్ తప్పక తెలియజేస్తుంటారు. SONIAGANDHI తన హెల్త్ ప్రాబ్లమ్ని చూపి జైలు జీవితం గడ గడపకపోవచ్చు. బట్ RAHUL GANDHI హెల్తీగా ఉన్నారు కాబట్టి ఆయనకు ఈ శిక్ష తప్పకపోవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీకి వీళ్ళ వల్ల ఏదైనా నష్టం జరగవచ్చా? కాంగ్రెస్ పార్టీ హైకమాండ్పై, గాంధీ పేరుపై బాగా డిపెండ్ ఉంది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎఫెక్ట్ అవుతుంది. రోజువారీ కార్యక్రమాలపై గాంధీ లేమి ఎఫెక్ట్ తప్పకుండా కనిపిస్తుంది. ఈ RAHUL GANDHI SONIAGANDHI లేని కారణంగా ప్రియాంక గాంధీ టోటల్ కాంగ్రెస్ పాలిటిక్స్నే తన చేతిలో తీసుకొని ముందర పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రియాంక గాంధీకి కూడా ముప్పు లేకుండా పో పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళ రాబర్ట్ వడేరా ED కేసులలో తప్పకుండా ఇరుక్కుంటాడు. SONIAGANDHI నాయకత్వం వహించిన, RAHUL GANDHI నాయకత్వం వహించిన, ప్రియాంక గాంధీ నాయకత్వం వహించిన కాంగ్రెస్ క్షీణిస్తూ క్షీణిస్తూ తుది శ్వాస విడవక తప్పదు. అయితే ఈ సెంట్రల్ నాయకత్వం వీక్ అయినప్పుడు ఈ రీజనల్ కాంగ్రెస్ పరిస్థితి ఏముంటుంది?
ఇప్పుడు కర్ణాటకలో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమి అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్. గాంధీ లేమి ఈ రీజనల్ కాంగ్రెస్ క్యాడర్ని బాగా ఎఫెక్ట్ చేస్తుంది. క్యాడర్ చెల్లాచెదురై ఈ సెంట్రల్ లీడర్షిప్ యొక్క అవినీతిని వెనుకేసుకోకుండా, అంటే వాళ్ళ భుజస్కంధాలపై మోయలేని పరిస్థితి ఏర్పడి క్యాడర్ షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. క్యాడర్ అనగా number two leaders, number three, tier three leaders party వీడే ఛాన్సెస్ ఉన్నాయి. అవినీతి మరక అంటిన SONIAGANDHI, RAHUL GANDHI ని కొంత టైం వరకు వీళ్ళు భరిస్తుండొచ్చు, కానీ వాళ్లకు జైలు శిక్ష పడితే దాన్ని సమర్థించుకోవడం, దానివల్ల సానుభూతి పొంది రాజకీయంగా బలపడడం అది సాధ్యం కాదు అని నేటి తరంలో అనిపిస్తుంది. మనం ఈ పొలిటికల్ గేమ్ ప్లాన్ని అబ్జర్వ్ చేస్తే మోదీకి మిగిలిన రోజుల్లో మోదీ పొలిటికలీ చాలా విషయాలపై ప్రతీకారం తీర్చుకునే టైం ఉంది, ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మోదీ వదులుకోవద్దు. కానీ మోదీకి తన ఓన్ ఛాలెంజెస్ ఉన్నాయి, తన ఓన్ ఫియర్స్ ఉన్నాయి, తన ఓన్ బీజేపీ పార్టీ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఛాన్స్ ఏముందంటే బీజేపీ కాంగ్రెస్ని ఏం చేయకుండా తమ అదృష్టానికి వదిలేసే ఛాన్స్ కూడా ఉంది. అంటే బీజేపీ ఈ కాంగ్రెస్ని ముంచిన నేరం తనపై వేసుకోకుండా సుబ్రహ్మణ్యం స్వామిపై నెట్టి రాజకీయంగా మేమేం చేయలేదు, స్వయం కృతాపరాధం వల్ల కాంగ్రెస్ పార్టీ సఫర్ అవుతుంది అని చూపే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. కానీ భారతదేశంలో తాను దక్కించుకున్న కొన్ని రాజ్యాల పవర్ కూడా కాంగ్రెస్ కోల్పోయే ఛాన్సెస్ ఉన్నాయి.
Number one A grade leaders మొత్తం రీజనల్ పార్టీస్ వైపు లేదా బీజేపీ వైపు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈడీలో సోనియా గాంధీకి రా రాహుల్ గాంధీకి శిక్ష పడితే ఆ శిక్ష ప్రభావం ఒక రెండు మూడు నెలల వరకు సానుభూతిగా మారచ్చు. కానీ లాంగ్ టర్మ్లో గాంధీల లేమి కాంగ్రెస్ తట్టుకోలేదు, తట్టుకొని నిలబడను లేదు. కాంగ్రెస్ పార్టీ తన రీజనల్ క్యాడర్ని తమ పాలన తాము వదిలేసిన అరాచకంగా మారి ఆటోమేటిక్గా పవర్ కోల్పోయే ఛాన్సెస్ కాంగ్రెస్లో ఉన్నాయి. కాబట్టి రాహుల్ గాంధీకి శిక్ష పడినా, సోనియా గాంధీకి శిక్ష పడినా, ఇద్దరిలో ఒకరికి శిక్ష పడ్డా, సోనియా గాంధీకి శిక్ష పడ్డా రాహుల్ గాంధీ నెట్టుకొని రాలేడు. రాహుల్ గాంధీకి శిక్ష పడ్డా సోనియా తన హెల్త్ బాగాలేదు కనుక ఆమె కూడా నెట్టుకొని రాలేదు. ప్రియాంక గాంధీ తన భర్త ఒక పెద్ద హ్యాండిక్యాప్ కాబట్టి ఏదో నామమాత్రపు అధ్యక్షురాలుగా కాంగ్రెస్తో కొనసాగగలదు, కానీ తన వంతు మార్క్ కాంగ్రెస్పై చూపలేదు అని ట్రైమై టీవీ భావిస్తుంది. ప్రియాంక వడేరా సోనియాగా అదే సారీ మన ఇందిరాగాంధీ పోలికలు ఉన్న అప్పటి ఇందిరాగాంధీ అప్పటి సిచ్యువేషన్స్ వేరే, ఇప్పుడున్న ప్రియాంక గాంధీ ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు కనుక ప్రియాంక తలుసుకున్న గట్టిగా వ్యవహరించిన డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ని ఫాలో చేసే కాంగ్రెస్ క్యాడర్ తప్పకుండా వాళ్లకు తోచిన పని చేస్తారు. కానీ ప్రియాంక గాంధీ మాట వినే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నా అది ప్రతికూలంగా మారి కాంగ్రెస్కు నిలువ నీడ లేకుండా చేసే ప్రమాదం ఉంది. గాంధీ పేరు లేకుండా కాంగ్రెస్ గ్రౌండ్ వర్కర్ కొనసాగలేడు. అంటే రూట్స్ నుంచి కాంగ్రెస్ పెక్కిలించబడి చెల్లాచెదురై రీజనల్ పార్టీసు, బీజేపీ, నేషనల్ పార్టీస్లో చేరే Nearly eighty chances eighty percent chances ఉన్నాయని తెలియజేస్తూ, పొలిటికల్గా ఈ సంవత్సరం ఇదే హైలైట్గా నిలుస్తుంది. ఇద్దరిలో ఒకరు నిర్దోషిగా బయటపడగలిగితే ఒక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు టైం తీసుకొని కాంగ్రెస్ని కొనసాగించవచ్చు, కానీ పర్మనెంట్గా బలోపేతం చేయడం కాంగ్రెస్ తరం కాదు అని తెలియజేసుకుంటూ, వీళ్లతో జరిగే పరిణామాలు తప్పకుండా తెలంగాణ పాలిటిక్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. అక్కడ ఇద్దరిపై అభియోగాలు నిజమని ప్రూవ్ అయ్యి వాళ్లకు జైలు శిక్ష పడితే మాత్రం తెలంగాణ కాంగ్రెస్, కర్ణాటక కాంగ్రెస్ తీవ్ర కుదుపులకు, గ్రూప్ కొట్లాటలకు బలై నేషనల్ పార్టీగా పేరుగా మిగిలిపోతాయి. కానీ అవి రీజనల్ పార్టీగా చిన్న చిన్న పార్టీలుగా విభజించబడి ఎవరి ఇల్లు సర్దుకునే దాంట్లో వాళ్ళు బిజీ ఉంటారు. కానీ కాంగ్రెస్ కోసం త్యాగం చేయబోరు అని తెలియజేసుకుంటూ, మీకు ఈ అనాలిసిస్ నచ్చినట్టయితే ట్రైమై టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ట్రైమై టీవీ చూస్తూ ఉండండి అని తెలియజేస్తూ నమస్కారం.